విద్యతోనే పేదరికాన్ని జయించవచ్చనేది ఆమె గట్టి విశ్వాసం. టీచర్ కావాలన్న దృఢ సంకల్పంతో సవాళ్లు అధిగమిస్తూనే ఎంఏ, బీఈడీ పూర్తి చేసింది. విద్యా వాలంటీర్గా పనిచేస్తూ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటోంది. జీవితం సాఫీగా సాగిపోతున్న వేళ అనుకోని కష్టం చుట్టుముట్టడంతో ఆమె కలలన్నీ కల్లలుగా మారాయి. వెన్నెముకకు ఇన్ఫెక్షన్ సోకడంతో పద్నాలుగేళ్లుగా అనారోగ్యంతో బాధపడుతోంది. ఆర్థిక ఇబ్బందులతో చికిత్స పెను భారమైంది. సాయం చేసే చేతుల కోసం దీనంగా ఎదురుచూస్తోంది.
అతి కష్టం మీద నడుస్తూ వంగుతూనే ఇంటి పనులన్నీ చక్కబెడుతోన్న ఈమె పేరు ఉమా. నెల్లూరుకు చెందిన ఆదిశేషయ్య, నారాయణమ్మ దంపతుల కుమార్తె. పేద కుటుంబమే అయినా బిడ్డను ఉన్నత స్థాయిలో చూడాలని ఎంతో కష్టపడి చదివించారు. ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా స్థిరపడాలని ఉమా ఆశయం. ఎంఏ బీఈడీ పూర్తి చేసి డిఎస్సి శిక్షణ తీసుకుంది. ములుమూడిలోని ప్రాథమిక పాఠశాలలో విద్యా వాలంటీర్గా ఉద్యోగం చేస్తూనే ఇంటి వద్ద పిల్లలకు ట్యూషన్ చెబుతూ కుటుంబ పోషణ చూసుకునేది. ఆనందంగా సాగుతోన్న జీవితంలో ఓ కుదుపు ఉమా జీవితాన్ని తలకిందులు చేసింది. రెండు వేల పదకొండులో పాఠశాలలో విధులు నిర్వహిస్తూ అనారోగ్యానికి గురైంది ఉమా. వైద్య పరీక్షలు చేసిన వైద్యులు వెన్నెముక ఇన్ఫెక్షన్ గా నిర్ధారించారు. స్పైనల్ కార్డ్ డిస్కుల లోపంతో నడుము వంగిపోయింది. సరిగా నడవలేక విద్యా వాలంటీర్ వృత్తికి స్వస్తి పలికి ఇంటికే పరిమితమైంది. అప్పటికే కష్టాల్లో ఉన్న ఉమను తండ్రి మరణం మరింత కుంగదీసింది. ఇంటి పెద్ద మృతితో కుటుంబం మొత్తం రోడ్డున పడింది. ఆర్థిక ఇబ్బందులతో సరైన వైద్యాన్ని కూడా నోచుకోలేదు. నడుం నొప్పిని పంటి బిగువన భరిస్తూ ఇంట్లో పనులు చేస్తూనే వృద్ధురాలైన తల్లి బాగోగులు చూసుకుంటోంది.
నేను ఎంఏ బిఎడ్ చేశాను. నాకు రెండు వేల పదకొండు నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నాను. నా తోటి ఉపాధ్యాయులే నాకు హెల్ప్ చేశారు. రెండు వేల పదమూడులో బెడ్ రెస్ట్కి వెళ్ళిపోయాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నరకయాతన పడుతున్నాను. నడవలేని స్థితిలో ఉన్నాను. వెన్నుముకలో ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఆ రెండు ప్రాబ్లం, డిస్క్ ప్రాబ్లం వల్ల నేను నడవలేకున్నాను. ఆ బాధను భరించలేక రోజు నాలుగు పెయిన్ కిల్లర్స్ టాబ్లెట్స్ వేసుకొని ఇంట్లో పనిచేస్తున్నాను.
ఉమా తల్లికొచ్చే పింఛనే ఆధారం. సోదరుడు పెయింట్ పని చేస్తూ ఇంటికి ఎంతో కొంత ఇస్తున్నాడు. ప్రతి నెలా మందుల కోసమే పదిహేను వేల వరకు ఖర్చవుతోంది. మందుల కోసం కూడా డబ్బు లేదని, నడుం నొప్పిని భరించలేకపోతున్నానని ఉమా కన్నీరు పెడుతోంది. దాతలు, ప్రభుత్వం ఆదుకోవాలని దీనంగా అభ్యర్థిస్తోంది.
నాకు ఎలాగైనా ఆయుర్వేదంలో వైద్యం చేయించండి, నన్ను మామూలు మనిషిని చేయండి, నా కాళ్ళ మీద నేను నిలబడే శక్తిని నాకు ప్రసాదించండి. నేనే ఇంకొకరికి సాయం చేసే శక్తిని నేను సంపాదించుకుంటాను. తమ్ముడు లోకేష్ బాబాయ్, చంద్రబాబు బాబాయ్, పవన్ కళ్యాణ్కి నేను చాలా బాధల్లో ఉన్నాను. మానసికంగా చనిపోయాను. ఒక్కోసారి చచ్చిపోవాలనిపిస్తుంది. అయినా కానీ ధైర్యం చాలటం లేదు బతకడానికి. మీరు సాయం చేయండి, నన్ను మామూలు మనిషిని చేయండి, పీ ఫోర్ లాగా బాధ్యత తీసుకోండి.
ఉమా వైద్యం కోసం చాలా అప్పులు చేశామని తల్లి నారాయణమ్మ చెబుతున్నారు. ఇక భరించే స్థోమత లేదని ఆర్థికంగా ఆదుకోవాలని కోరుతున్నారు.
నేను చిన్న అంగడి వేసుకొని అట్టా ఉన్నాను. ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలనుకున్నాను. ఈ అమ్మాయికి తీరా సంబంధం వచ్చిన తర్వాత ఈ అమ్మాయి పూర్తిగా బెడ్ రెస్ట్ అయిపోయింది. చూపించాము, వాళ్ళు వీళ్ళు ఇచ్చిన డబ్బులతో సహాయం చేసాము, టీచర్లు అందరూ కూడా ఇచ్చారు, సాయం చేసాము. వాళ్ళ ఆయన సడన్గా ఉండి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. బాడిగింట్లోనే ఉన్నాము. ఆ అంగటి మీదనే అట్టా ఒకటా కాస్త కూస్త బతుకు తెరువు పెట్టుకుంటున్నాము. ఆ రేషన్ బియ్యం వస్తాయి, పెట్టుకొని ఇలాగే ఉంటున్నాము సార్. ఏం చేయాలి సార్, మీరే మాకు సహాయం చేసి, మీకోసమే నేను ఎన్నోసార్లు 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 మీకు ఏడుకుంటూ కూడా నేను వెళ్ళాను సార్. ఆఫీసులో చుట్టూ తిరిగాను, ఆ ఇళ్ళకి వెళ్ళాను.
ఆరోగ్య, ఆర్థిక సమస్యలతో సతమతమవుతోన్న ఉమా కుటుంబానికి సాయం చేయాలని స్థానికులు కోరుతున్నారు.